టీమిండియా స్టార్ పేసర్ Jasprit Bumrah బౌలింగ్తోనే కాదు, ఫీల్డింగ్లోనూ అందరినీ ఆశ్చర్యపరిచాడు.
Taste Daily. Taste the Daily.
ICC T20 ప్రపంచకప్ 2026లో భాగంగా నమీబియాతో జరిగిన మ్యాచ్లో బుమ్రా ఒక సూపర్ క్యాచ్ పట్టాడు. ఇప్పుడు ఇది సోషల్ మీడియాలో సెన్సేషన్గా మారింది. బంతి గాల్లోకి లేచిన 4.7 సెకండ్ల వ్యవధిలోనే స్పందించిన బుమ్రా అద్భుతమైన డైవ్తో బాల్ను అందుకున్నాడు. 13వ ఓవర్లో అక్షర్ పటేల్ వేసిన బాల్ను నమీబియా బ్యాట్స్మెన్ మలాన్ క్రుగర్ స్వీప్ షాట్కు ప్రయత్నించాడు. కానీ బాల్ బ్యాట్ ఎడ్జ్కి తగిలింది. ఫైన్ లెగ్ దిశగా గాల్లోకి లేచింది. అక్కడే ఫీల్డింగ్ చేస్తున్న బుమ్రా తన ఎడమ వైపుకు పరిగెత్తుకుంటూ వెళ్లి గాల్లో తేలుతూ క్యాచ్ పట్టాడు. బుమ్రా క్యాచ్ పట్టగానే ఫీల్డింగ్ చేస్తున్న ప్లేయర్స్తో పాటు స్టేడియం మొత్తం షాక్ అయింది. అక్షర్ పటేల్ రియాక్షన్ మాత్రం ఫుల్గా వైరల్ అవుతోంది. డగౌట్లో కూర్చున్న కోచింగ్ స్టాఫ్ కూడా ఆశ్చర్యపోయారు.
Taste Daily. Taste the Daily.
Head coach Gautam Gambhir అయితే బుమ్రా ఫీల్డింగ్ చూసి నవ్వేశారు. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు బాగా వైరల్ అవుతోంది.